Hi, hello, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
షర్మిల పైన వైసీపీ వాళ్ళు దాడి మొదలుపెట్టారు. అంటే దేని వల్ల దాడి చేస్తున్నారు, ఎందుకు, దీనికి గల కారణాలు ఏంటి సార్?
యా, నేను షర్మిల ఇష్యూ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రాల్లో రెండిట్లో కూడా అదే మెయిన్ ఇష్యూ అవుతుంది. ఈవెన్ తెలుగుదేశం మీడియా కూడా ఈవెన్ భువనేశ్వరి యాత్రను కూడా పక్కన పెట్టి ఈ షర్మిల ఇష్యూనే ఫోకస్ చేస్తుంది. ఈవెన్ నిన్న చంద్రబాబు కూడా షర్మిల గురించే మాట్లాడారు ఇండైరెక్ట్గా. అంటే జగన్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కుటుంబాన్ని చీలుస్తున్నారు అనే స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే అర్థం ఏమిటి? ఎవరు కుటుంబాన్ని చీలుస్తున్నారు? తెలుగుదేశం కుటుంబ తెలుగుదేశం వాళ్ళు జగన్ కుటుంబాన్ని చీలుస్తున్నారు అనే అర్థంలోనే ఆయన మాట్లాడారు. ఫస్ట్ సునీతారెడ్డి సునీతారెడ్డి ఒకప్పుడు జగన్తో క్లోజ్గా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే వివేకానంద రెడ్డి కూతురు అల్లుడు సునీతారెడ్డి, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళకి రాజకీయ, ముఖ్యంగా రాజశేఖర రెడ్డికి రాజకీయాలకు రావాలని ఉందని చెప్తారు. సో ఆయనకి వీళ్ళు ఛాన్స్ ఇవ్వలేదు. వివేకానంద రెడ్డికి కూడా మళ్ళీ ఆయనకి ఏ రకమైన పదవులు కానీ ఏమి ఇవ్వలేదు. సో ఆ రకంగా వాళ్ళకి అసంతృప్తి ఉంది. ఆ టైంలో వివేకానంద రెడ్డి చనిపోతే ఫస్ట్ టైము వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చంపారని సునీత అనింది. తర్వాత ప్లేట్ ఫిరాయించి అవినాష్ రెడ్డి వాళ్ళు చంపారని చెప్తుంది. దీని వెనుక తెలుగుదేశంలో ఉన్నారు. అందుకే ఆమెకి మన సిద్ధార్థ లూథ్రా లాంటి టాప్ అడ్వకేట్లని ప్రొవైడ్ చేస్తుంది కూడా తెలుగుదేశం వాళ్ళు. లేదంటే గంటకి ఆయన కోటి రూపాయల వరకు తీసుకుంటాడు, అట్లాంటి ఆయన్ని సునీత ఎంగేజ్ చేసే అవకాశం లేదనేది విమర్శ. సో ఫస్ట్ సునీతను విడదీశారు, తర్వాత ఇప్పుడు షర్మిలని విడదీసి షర్మిలకి అనుకూలంగా వీళ్ళు మాట్లాడడం, షర్మిలని తమ కుటుంబంలో చిచ్చు పెడుతున్నారు షర్మిలను ఉపయోగించుకొని అన్న అర్థంలో జగన్ చేశాడు. ఇది ఒక రకంగా సెల్ఫ్ గోల్ ఏమో అన్న విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ఇతనే ముందుగా ఇప్పుడు నీ కుటుంబం బాగుంటే ఎవరు విడగొడతారు? ఎవరు బయట వచ్చి విడగొట్టలేరు కదా. నువ్వు నీ చెల్లితో బాగుంటే బయట వాళ్ళు ఎలా విడగొడతారు? అదొకటి. రెండోది, ప్రతి రాజకీయ కుటుంబాల్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఈవెన్ తెలుగుదేశం నందమూరి ఫ్యామిలీలో లేవా? జూనియర్ ఎన్టీఆర్ది చూస్తున్నాం కదా మనం. చంద్రబాబు అరెస్ట్ అయినా కూడా ఖండించలేదు జూనియర్ ఎన్టీఆర్. మరి వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నట్టే కదా. కాబట్టి ప్రతి ఫ్యామిలీలో ఉంటాయి. అది రాజకీయంగా ఎదురెదురుగా ఫ్యామిలీని నిలబడితే ప్రాబ్లం. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వచ్చి తెలుగుదేశంకి వ్యతిరేకంగా అక్కడ పార్టీ పెట్టి ఏదో నిలబడ్డాడు అనుకో, అప్పుడు అది పెద్ద ఇష్యూ అవుతుంది, అప్పుడు డిస్కషన్కి వస్తుంది. అదర్వైజ్ అది పెద్ద చర్చలోకి రాదు. కానీ ఇక్కడ ఇప్పుడు ఏమైందంటే షర్మిల ఈరోజు కాంగ్రెస్లో చేరిపోయింది. మొన్నటి వరకు ఏంటంటే చేరుతుందా లేదా కరెక్ట్గా మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఇలా ఏదో నెట్టుకొచ్చారు. డైరెక్ట్గా ఆమె మీద అటాక్ మొదలు పెట్టలేదు. ఇప్పుడు ఏంటంటే అఫీషియల్గా ఆమె కండువ కప్పుకునింది.
నేను వాళ్ళు ఎక్కడ పనిచేయమంటే అక్కడ పనిచేస్తానంటా ఉంది. మొన్నటి వరకు ఏంటంటే ఆంధ్రాలో రాదులే అనుకుంటున్నారు వాళ్ళు, తెలంగాణనే కదా అనుకొని వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. అప్పుడు కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేసినప్పుడు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కామెంట్ చేశాడు, జగన్ని జైల్లో పెట్టిన కాంగ్రెస్తో మద్దతు ఇవ్వడం కరెక్ట్ కాదని. దానికి ఆమె సీరియస్గానే కౌంటర్ ఇచ్చింది. దాని తర్వాత ఇప్పుడు ఈరోజు ఆమె మాట్లాడిన దాంట్లో ఏముందంటే క్లియర్గా మా నాన్న చివరి వరకు కాంగ్రెస్లో పనిచేశాడు కాబట్టి నేను అలాంటి కాంగ్రెస్లో పనిచేయడానికి నాకు హ్యాపీగా ఉంది అనేది చెప్పింది. అంతేగాని ఇదే కాంగ్రెస్ జగన్ని జైల్లో పెట్టించింది, వీళ్ళంతా రోడ్డు మీదకి తీసుకొచ్చింది, అనేక వేధింపులు చేసింది. ఇప్పుడు కనీసం చేరేటప్పుడన్నా జగన్ మీద మీరు పెట్టిన కేసులు తీసేయండి అని ఒక మాట మాట్లాడుంటే మాకంత బాగుంటుంది అనేది పోస్టులు కూడా వైసీపీ వాళ్ళు పెట్టారు. నువ్వు అది అడగలేదు వాళ్ళని, కనీసం వాళ్ళేమో మాకు సమాచారం లేదు, అదేదో జరిగిపోయిందని సోనియా గాంధీ రాహుల్ గాంధీ చెప్పారు, దాన్ని నువ్వు నమ్మినట్టుగా మమ్మల్ని నమ్మిస్తున్నావు అనేది వాళ్ళు ఆల్రెడీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఇప్పుడు ఆమె అఫీషియల్గా కండువా కప్పుకొని కాంగ్రెస్లోకి వెళ్ళిపోయి నేను వాళ్ళు ఆంధ్రాలో పనిచేయమంటే ఆంధ్రాలో పనిచేస్తాను, అండమాన్ పోమంటే అండమాన్ పోతాను అన్నట్టుగా మాట్లాడింది. అంటే నా కోరిక కాదు ఇది, కాంగ్రెస్ చెప్పింది కాబట్టి ఆంధ్రాలోకి వస్తున్నానని చెప్పుకోవడానికి ఇది ఒక సాకు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బ్రదర్ అనిల్ కుమార్ బీటెక్ రవితో ఎయిర్పోర్ట్లో ఏం చెప్పాడు, ఈ అమ్మాయి కానీ నాకు కానీ ఆంధ్ర ప్రాలో వచ్చి పాలిటిక్స్ చేయాలని లేదు, కానీ జగన్ మాకు వేరే ఆప్షన్ లేకుండా చేశాడు అని చెప్తున్నాడు. జగన్ ఏం చేశాడు? నువ్వు వెళ్ళి తెలంగాణలో పార్టీ పెట్టుకున్నావు, తెలంగాణలో పార్టీ వద్దనేమన్నా జగన్ చెప్పాడా? రాజకీయాలు చేసుకుంటే తన పార్టీకి తను ఉన్నాడు కదా, మరి మీరు ఇక్కడ రాజకీయాలు చేసుకోలేకనే కదా ఇప్పుడు మళ్ళీ ఆంధ్రాకి వెళ్తుండేది. కాబట్టి ఏంటంటే క్లియర్గా షర్మిలాకి ఒక పొలిటికల్ పార్టీ అవసరం. ఆమె తన పార్టీ పెట్టి ఫెయిల్ అయింది, దాంట్లో ఏం తప్పు లేదు. ఎవరైనా ఒక పని చేసినప్పుడు సక్సెస్ ఫెయిల్యూర్స్ రెండు ఉంటాయి. కానీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్గా ఆమెకి ఏం లాభం జరిగిందంటే కాంగ్రెస్ గుర్తించింది ఈమెని, ఈమెకి రాజకీయ ఆకాంక్షలు ఉన్నాయి, డైనమిక్గా పనిచేయగలదు, వైఎస్ఆర్ వారసురాలు, ఇది చాలు వాళ్ళకి అక్కడ కాంగ్రెస్ రివైవ్ చేయడానికి. అందువల్ల ఇప్పుడు ఈమె తెలంగాణలో రాజకీయాలు చేయకపోతే ఈ ఛాన్స్ వచ్చేది కాదు కదా. ఆ రకంగా షర్మిలాకి ఇండైరెక్ట్గా తెలంగాణలో పార్టీ పెట్టడం అనేది ఇండైరెక్ట్గా తనకి ఇప్పుడు హెల్ప్ అయింది. సో ఇప్పుడు ఆమెకు కూడా ఒక ఆపర్చునిటీ, ఆమెకి ఇక్కడ ఫెయిల్ అయింది, వేరే ఎక్కడికి పోవాలో తెలీదు. ఇటువంటి పరిస్థితిలో కాంగ్రెస్కి తన అవసరం ఉంది కాబట్టి, తనకు కూడా కాంగ్రెస్ అవసరం ఉంది కాబట్టి ఆమె చేరుతుంది. ఇందులో ఆమె వైపు నుంచి ఏ రకమైన తప్పు లేదు. జగన్కి వ్యతిరేకంగా ఆమె నిలబడాలంటే జగనే ఆమెను కోఆర్డినేట్ చేసుకొని ఉండి ఆమె ఆమెకి ఏదన్నా పదవులు ఇచ్చి ఎంపీగా నిలబెట్టు ఉంటే ఆమె జగన్ తరపున పనిచేస్తూ ఉండేది. ఇప్పుడు ఢిల్లీ లెవెల్లో ఆమె ఎంపీగా ఉంటే jagan తరఫున ఆమె చాలా చేసి ఉండేది. కానీ మరి jagan ఎందుకు ఆమె సర్వీసెస్ను ఉపయోగించుకోదలుచుకోలేదు తెలియదు. సో ఏదేమైనా అంటే భారతి రోలు ఇక్కడ ఉందనేది కూడా కొంతమంది చెప్తారు. భారతికి ఈమె రాజకీయాల్లో కంటిన్యూ కావడం ఇష్టం లేదు, ఎప్పటికైనా ఇబ్బంది అవుతుందని. ఎందుకంటే రేపు jagan జైలుకి పోయినా ఏ పోయినా భారతిని రంగంలోకి దించాలనేది jaganకి ఐడియా ఉంది, భారతికి కూడా అది ఉంది. jagan వచ్చిన కొత్తల్లో కూడా అతను జైలుకి వెళ్తాడని పుకార్లు వచ్చినప్పుడు ఒక న్యూస్ బయటకు వచ్చింది. అదేంటంటే భారతీ రెడ్డికి ఐఏఎస్ ఆఫీసర్లతో ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు, ఒకవేళ jagan జైల్లో ఉంటే ఈమె సీఎంగా ఉంటుంది. మనం ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ జైలుకి పోయినప్పుడు రబ్రీదేవి, అప్పటి వరకు ఆమెకేం అనుభవం లేదు, హౌస్ వైఫ్ ఆమె, ఆమె ముఖ్యమంత్రి అయిపోయింది. అలాగే కనీసం భారతి కన్నా వ్యాపారాలు నడుపుతున్న అనుభవం ఉంది. సో రేపొద్దున ఆమె ముఖ్యమంత్రిగా ఉంటాడు, jagan జైల్లో నుంచి ఆమెను గైడ్ చేస్తాడు, అలాంటి ఒక ప్లాన్ వేసుకున్నారు. సో అందుకని ఇప్పుడు ఈమెని రంగంలోకి దించడానికి jaganకి ఇష్టం లేకపోవచ్చు. ఈమె రెండోది భారతి తన కంట్రోల్లో ఉన్నట్టు ఈమె కంట్రోల్లో ఉండకపోవచ్చు రేపొద్దున. భారత్ అంటే వైఫ్ కాబట్టి పిల్లలకి తల్లి, తను చెప్పినట్టు వినే అవకాశం ఉంది. ఈమె ఇండిపెండెంట్గా ఆలోచించవచ్చు, ఈమెకి ఒక హస్బెండ్ ఉన్నాడు, సో వాళ్ళు ఇండిపెండెంట్గా థింక్ చేస్తారు, jagan చెప్పినట్టు నేను ఎందుకు ఉండాలనుకోవచ్చు. అన్ ఇలా అనేక కారణాలతో jagan ఆమెను దూరం పెట్టాడు. ఇప్పుడు ఆమె వస్తుంది. మహా అంటే jaganకి ఏం నష్టం జరగబోతుంది, వన్ టూ పర్సెంట్ ఆమె ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, అంతకంటే jaganకి నష్టం ఏమి ఉండదు. కానీ ఆ నష్టం ఎప్పుడు ఉంటుందంటే, ఆమె నాకు jagan అన్యాయం చేశాడు, నాకు ఆస్తి ఇవ్వలేదు, నాకు రాజకీయంగా నన్ను ఇది చేయలేదు అని ఆమె ఓపెన్ అప్ అయితే దాన్ని తెలుగుదేశం జనసేన ఉపయోగించే అవకాశం ఉంది. అందువల్ల వీళ్ళు ముందే వైసీపీ వాళ్ళు స్టార్ట్ చేసేసారు. ఏమనంటే ఆమె మా ప్రత్యర్థి, ఆమె వస్తే కూడా మేము ఆమెను ఎదుర్కొంటాం అని ఆమె మీద ఆల్రెడీ వీళ్ళు స్టార్ట్ చేశారు. అంటే మీ అన్నని జైల్లో పంపించిన వాళ్ళని, మీ నాన్నని ఇబ్బంది పెట్టిన వాళ్ళతో నువ్వు కలిసావు, నువ్వు కనీసం కేసులు ఎత్తేమని డిమాండ్ కూడా పెట్టలేకపోయావు అనేది వీళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. పెద్దిరెడ్డి ఈరోజు ఓపెన్గానే చెప్పాడు, మాకు ఎవరైనా కూడా మాకు అపోజిషన్లో ఉంటే వాళ్ళని మేము శత్రువుగానే పరిగణిస్తాం, ప్రత్యర్థిగానే పరిగణిస్తామని స్టేట్మెంట్ ఇచ్చాడు. అట్లాగే jagan కూడా కుటుంబాలను చీలుస్తున్నారు అనేది సోనియా గాంధీ, చంద్రబాబు ఇద్దరు కుటుంబాలను చీల్చేవాళ్ళని కూడా పెద్దిరెడ్డి కూడా అన్నాడు. అంటే ఇప్పుడు వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే చంద్రబాబు, సోనియా, రాహుల్ కలిసి మా కుటుంబంలో చిచ్చు పెట్టారు అన్న నెరేటివ్ని వైసీపీ బిల్డ్ చేసుకుంటుంది ముందుగానే. సో ఇప్పుడు రేపు ఆమె వచ్చి ఏం చెప్పబోతుంది, వాళ్ళిద్దరూ నాకు చేయలేదు, నాకు నాకు అన్యాయం చేసింది నువ్వైతే వాళ్ళిద్దరి మధ్య పడి ఏడుస్తావు ఏమంటే రేపు పొద్దున్న ఈ అమ్మాయి jaganని డైరెక్ట్ కాకపోయినా మిగతా వాళ్ళని అనొచ్చు కదా. సో మనకు రాబోయే కాలంలో ఇదంతా చూడబోతున్నాం. అంటే ఒక ఫ్యామిలీ మెలోడ్రామా, రాజకీయ ఫ్యామిలీ మెలోడ్రామా మనం రాబోయే కాలంలో చూడబోయే సినిమా.
వైసీపీ వాళ్ళు దాడి చేశారు కదా సార్ ఇప్పుడు షర్మిలని దాడి చేసిన దానికి అంటే ఇంకా బలమైన ఏదైనా కారణం ఉండొచ్చు అంటారా?
బలమైనది ఏం లేదండి, రాజకీయ పరంగానే. రాజకీయ పరంగా షర్మిల కాంగ్రెస్లో ఉండి తన తమ వైపు నుంచి చాలామంది అటు వెళ్ళిపోతే అది ఎంతో కొంత బలపడే అవకాశం ఉంది కాబట్టి దానివల్ల వచ్చే నష్ట నివారణ కోసం వీళ్ళు ముందుగానే మొదలు పెడుతున్నారు. అంటే షర్మిల వెనక వైసీపీ సారీ చంద్రబాబు ఉన్నాడు, సోనియా ఉన్నారు, వీళ్ళు మా కుటుంబాన్ని చీల్చి చిచ్చు పెడుతున్నారు అన్న నెరేటివ్ని జనంలోకి తీసుకెళ్తున్నారు. తెలుగుదేశం వాళ్ళు కూడా ఈమెని ఆకాశానికి ఎత్తున్నారు కాబట్టి ఈ నెరేటివ్ జనంలోకి వెళ్తుంది. అంటే షర్మిల అని పాపం jagan మీదకి వీళ్ళు ఉపయోగిస్తున్నారు. మొన్నటి వరకు ఏమో తెలంగాణ ప్రాణం తెలంగాణ కోసం ప్రాణిస్తాను, తెలంగాణ కోసం నేను ఆంధ్రతో గొడవ పడతానన్న ఆమె ఇప్పుడు ఆంధ్ర మీద ఏం ప్రేమ ఉందని ఇప్పుడు వచ్చింది ఆమె. కాబట్టి ఇదంతా కూడా కుట్ర, తెలుగుదేశం వాళ్ళు కాంగ్రెస్ చేస్తున్న కుట్ర అన్న నెరేటివ్ని ఆమెను ఒక్కడనే తిట్టకుండా వీ వెనక వీళ్ళు ఉన్నారని చెప్పడానికి వీళ్ళు ప్లాన్ అనమాట.
Okay sir, thank you sir.
Thank you.